Hi hello welcome back to our channel Siya Aditi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇల్లు మొత్తం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. క్లీన్ చేస్తూ మీతో కొన్ని విషయాల్ని షేర్ చేసుకుంటాను. అలానే కొన్ని కొన్ని టిప్స్ని, అంటే ఎలా సర్దుకోవాలి ఏంటి అనేది నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే ఏం రాలేదండి. ఈరోజు నేను సిక్స్ థర్టీకి లేచాను, రవ్వ కేకు పెడదామనేసి, బెల్లంతో, అది కూడా పంచదారతో కాకుండా. బట్ అది ఫెయిల్ అయిపోయింది, టెన్ థర్టీకి అయిపోయింది అది. ఇంకా ఆ డిసప్పాయింట్మెంట్తో పడుకున్నాను. మళ్ళీ లెవెన్ థర్టీకి లేచి పాప నేను తినేసి, మళ్ళీ నాకు ఇష్టమైన తెలుగు వ్లాగ్స్ ఉంటాయి కదా, నాకు ఏమేమి ఇష్టమో ఏ ఛానల్స్ ఇష్టమో అవన్నీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అవి చూడటానికి నాకు టైం ఉండట్లేదు. ఇంకా నేను అవన్నీ ఒక రౌండ్ వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే ఫ్లోర్ మ్యాట్స్, కిచెన్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి వాషింగ్ మిషన్లో వేసేసి డైలీ వాష్ పెట్టేశానండి. ఈ వాషింగ్ మిషన్ తీసుకుని వన్ ఇయర్ అయిపోతుంది అప్పుడే. నేను మొన్న మొన్నే తీసుకున్నట్టుగా అనిపించింది నాకు.
ఇప్పుడైతే ఈ బట్టలు మొత్తాన్ని తీసేసి హాల్లో మ్యాట్ వేసానండి. ఆ మ్యాట్ దగ్గర పెట్టేసి అల్మార్ మొత్తం దులిపేస్తాను. దుమ్ము ఉంది ఎక్కువగా, చూడటానికి నీట్గానే కనిపిస్తుంది కానీ చాలా దుమ్ము ఉంది, అది కనిపించదు. ఇవన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తాను.
చూసారు కదండి మా పాపని, నేను ఎప్పుడెప్పుడు బట్టలు తీస్తానా, ఎప్పుడు వెళ్ళి కూర్చుందామా అని వెయిట్ చేస్తుంది అనుకుంటా. నేను లాస్ట్ సారి బట్టలు పెట్టి రాగానే వచ్చి కూర్చుంది. ఇంకా నేనే బాగుంది కదా అని క్యూట్గా వీడియో తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది అని, మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత చూపిద్దామనేసి. ఫస్ట్ అయితే మీకు బ్యాగ్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసాక పై టాప్ కూడా క్లీన్ చేసేసి అల్మార్ క్లీన్ చేసేసానండి. ఇప్పుడైతే న్యూస్ పేపర్లు వేస్తున్నాను. ఈ న్యూస్ పేపర్ల కోసము మేము ఉండే ఏరియాలో తిరగని షాప్ లేదండి. ఎవరిని అడిగినా సరే న్యూస్ పేపర్లు ఎందుకు అమ్ముదాము, ఇక్కడ ఎవరు అమ్మరు అనేవాళ్ళే. లాస్ట్ టైము విలేజ్కి వెళ్ళాను కదా, అక్కడ తెచ్చుకున్నాను మా మా ఊర్లోనే. ఒక హాఫ్ కిలో ట్వంటీ రూపీస్ పడింది అంతే. ఇలా న్యూస్ పేపర్లు కాకుండా నార్మల్ నార్మల్గా షెల్ఫ్ కవర్స్ కూడా ఉంటాయి, బట్ అవి టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి. నేను అమెజాన్లో చూశాను. ఇంకెందుకు వచ్చిన గోల్లే అనేసి న్యూస్ పేపర్ న్యూస్ పేపర్నే యూజ్ చేస్తున్నాను నేను.
అండ్ నెక్స్ట్ అవి వేసేసిన తర్వాత బట్టలు మొత్తం దులిపేసాను. ఫోల్డింగ్ అయితే ఓపెన్ చేయలేదండి. ఇవన్నీ నేను మళ్ళీ ఫోల్డింగ్ తీసి మళ్ళీ దులిపేసి చేయాలి అంటే నాకు వన్ డే పడుతుంది ఈజీగా. అలానే ఫోల్డింగ్ ఉంచేసాను. మేము డైలీ యూజ్ చేసే బట్టలకైతే అంత దుమ్ము ఏం లేదు, కానీ మా అమ్మ శారీస్కి నా శారీస్కి మాత్రము టూ మచ్ దుమ్ము ఉందండి అసలు. అంటే అవి నేను టచ్ చేయను కదా, ఇవి అంటే మేము డైలీ యూజ్ చేసేవి కాబట్టి సరిపోయింది. అవి అవి దులపడానికి మాత్రమే కొద్దిగా టైం పట్టింది. ఇంకా రిమైనింగ్ అన్నీ వెంట వెంటనే పెట్టేసేసాను నార్మల్గా దులిపేసి. అయితే నేను వీడియో మొత్తాన్ని కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. నార్మల్గా తీస్తే కనుక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ వచ్చేసిద్ది. ఇంకొక సినిమానే ఆ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ వీడియోని టెన్ మినిట్స్కి తీసుకురావాలి అంటే చాలా కష్టము. టెన్ మినిట్స్ వీడియో పెట్టాలని ఏముండదు, ట్వంటీ మినిట్స్ అయినా పెట్టొచ్చు, థర్టీ మినిట్స్ అయినా పెట్టొచ్చు, వన్ అవర్ అయినా పెట్టొచ్చు, మన ఇష్టము. కానీ మనం అంతసేపు పెడితే మన వీడియోని చూసేవాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళు కూడా ఉండాలి కదా. అందుకే నేను ఎయిట్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తానండి. ఏదైనా కుకింగ్ వీడియో అయితే ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లో కల్లా కంప్లీట్ చే చేసేలాగే చూస్తాను. నెక్స్ట్ అయితే ఫ్యాన్ క్లీన్ చేస్తున్నాను. ఇది కంపల్సరీగా టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. బాగా డస్ట్ పట్టేస్తాయి ఫ్యాన్స్కి. దుమ్ము ఎక్కువగా ఉంటుంది కదా, ఒకవేళ మనకి పడుకున్నప్పుడు నోట్లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కోలా ఒక ఒక్కో టైప్లో పడుకుంటారు కదా. నాకైతే రీసెంట్గా చెప్పాను కదా లంగ్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందని. ప్రీవియస్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను అబార్షన్ అయ్యాక నేను ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో. ఈ దుమ్ము వెళ్ళడం వల్ల అవ్వచ్చు, ఎక్కువ కూలింగ్ తీసుకోవడం వల్ల అవ్వచ్చు, రేడియేషన్ వల్ల అవ్వచ్చు అని డాక్టర్స్ చెప్పారండి. నెక్స్ట్ అయితే ఒక రూమ్ క్లీన్ చేసిన తర్వాత నాకు ఫుల్గా ఆకలేసింది. ఇంకా నేను అన్నం తింటున్నాను. దట్టు మా పాప కూడా ఆమని అడిగింది, ఇంకా అన్నం పెట్టేస్తున్నాను మా పాపకు కూడా. మా పాప ఏంటంటే ముద్ద ముద్దకి వాటర్ కావాలి అంటది. ఆ గ్లాస్ కనిపిస్తుంది కదా, ఫుల్ ఆ గ్లాసు తాగేస్తుంది ఫుడ్ అయ్యేలోపు. ఇంకొకటి ఏంటంటే అన్నం తినేటప్పుడు కంపల్సరీగా ఫోన్ కానీ టీవీ కానీ ఉండాలి, లేదంటే అన్నం తినదు. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఈ హాల్ ఉంది కదండి, ఈ షోకేస్ ఉంది కదా, ఇది మొత్తాన్ని కూడా సర్దేశాను. ఫస్ట్ ఒక అలమారిలో ఉన్నవన్నీ తీసేసి కింద పెట్టేసి అక్కడ ఉన్న డస్ట్ అది మొత్తం కూడా దులిపేసేసి మళ్ళీ అవి సర్దేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అలమార్లో అట్లా సర్దేసేసానండి. ఫస్ట్ పైన టాప్ గోడలకు ఉండే బూజు మొత్తాన్ని దులిపేశాను. అది మీకు టీవీలో కనిపిస్తుంది కదా బొమ్మలు, అవంటే చాలా ఇష్టం మా పాపకి. రోజు మొత్తం కూడా అదే చూస్తూ ఉంటుంది. కామెడీగా ఉంటాయి. ఎంత కామెడీగా ఉంటాయంటే నేను మా హస్బెండ్ కూడా అలవాటు పడిపోయాము అవి చూడడానికి. రోజుకి కనీసం ఒక్క ఎపిసోడ్ అన్నా చూస్తాం మేము మా పాపతో పాటు. ఇలా ఎప్పుడైనా పండగలకి కానీ లేదు అంటే నార్మల్గానే ఇల్లు క్లీన్ చేస్తున్నా మా అమ్మ నాకు ఎక్కువగా గుర్తొస్తుందండి. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా, నా స్టడీ మొత్తం కూడా హాస్టల్లోనే జరిగింది అని. సెవెంత్ టు డిగ్రీ అయితే సేమ్ హాస్టల్ అండి.
ఎంబీఏకి వేరే హాస్టలు. ఇంకా మనము హాస్టల్ నుంచి ఇంటికి వెళ్తున్నామంటే హాలిడేస్కే కదా, ఏ సంక్రాంతి హాలిడేస్కో, దసరా హాలిడేస్కో, క్రిస్మస్ హాలిడేస్కో ఇలా వెళ్తాము. అలాగ వెళ్ళినప్పుడు మన వాళ్ళు కంపల్సరీగా ఇల్లు క్లీన్ చేస్తారు కదా. మా అమ్మ నాకు ఒకరోజు ఉంటే మనీ వేస్ట్ అయిపోతుంది, పని డబ్బులు పోతాయి, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదమ్మా, ఇల్లు క్లీన్ చేసేసాయి, పండగ దగ్గరకు వచ్చేస్తుంది కదా అని అనిద్దండి. అసలు ఆ మాట అన్నప్పుడు నేను ఎందుకు వచ్చానా ఇంటికి, హాస్టల్లో ఉన్నా బాగుండేది, మంచిగా ఈ పని తప్పేది నాకు అని బాధపడిపోతూ మా అమ్మని తిట్టుకుంటూ, అలానే వన్ డేలో మా అమ్మ వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసే వరకు వన్ డేలో ఫినిష్ చేసేసేదానండి. మాది కొంచెం పెద్దగా ఉంటుంది ఇల్లు, అంత పెద్ద ఇల్లుని ఒకదాన్ని క్లీన్ చేయాలి అంటే నాకు మస్తు ఏడుపు వచ్చేసేది అసలు. అయితే మొత్తం నీట్గా పెట్టేసేదాన్ని. సన్సైడ్ ఉంటుంది కదా, ఆ సన్సైడ్ మీద అంట్లు మాత్రము మా అమ్మ వెళ్ళేటప్పుడు దించేసేదాన్ని కిందకి. మళ్ళీ మా అమ్మ వచ్చిన తర్వాత అవి నాకు మా అమ్మ అందిస్తే నేను పైకెక్కేసి పైన పెట్టేసేదాన్ని. అలాగా మా అమ్మని తిట్టుకుంటూ బాధపడుకుంటూ చేసేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రము మన ఇల్లు నేను చేసుకోవాలి అనేసి నేను నేనే చేసుకుంటాను, ఇష్టంగా చేసుకుంటాను అనమాట ఇట్లా ఇంట్లో పనులు. అంటే అంతే కదండి, మనకంటూ ఒక ఫ్యామిలీ వచ్చిన తర్వాత మనకి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, ఇల్లు ఇలా ఉంచుకోవాలి అలా ఉంచుకోవాలి అని తెలిసిద్ది. నాకు అలా గుర్తొస్తూ ఉంటుంది అనమాట, నవ్వుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు కూడా. మొన్న కూడా ఒకసారి మా అమ్మకి చెప్పాను, ఇట్లా అనుకుంటానమ్మా అనుకునేదాన్ని నిన్ను, ఇప్పుడేమో నేనే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అని. అయితే లాస్ట్ అంటే నేను ఈ వీడియో తీయకముందు లాస్ట్ డే మా అమ్మ కాల్ చేసి, నువ్వేమో అంత దూరాన ఉంటావు, ఒక్కసారి కూడా ఫోన్ చేయవు, వారానికి ఒకసారి చేస్తావు, లేదంటే నెలకి రెండు సార్లు అలా చేస్తావు, పక్క పక్క ఊర్లో ఉండే పిల్లలేమో రోజుకు రెండు మూడు సార్లు చేసి రెండు మూడు గంటలు మాట్లాడుకుంటారు, నువ్వు అసలు మాట్లాడనే మాట్లాడవు, ఏమి చెప్పవు అన్ అందండి. నేను నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా అమ్మ నా గురించి టూ మచ్ ఎమోషన్ అనమాట. నేను చదువుకునేటప్పుడు ఇంత అయితే మాట్లాడటము, ఇంత లవ్ చూపించడము అట్లా ఏముండేది కాదు. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా అమ్మ నాతో ఇలా ఉంటే నాకు ఫుల్గా నవ్వు వస్తుంది అనమాట. అంటే మనము ఆ యాంగిల్లో మా అమ్మని ఎప్పుడు చూడలేదు కదా నేను. ఇంకా నాకేంటంటే ఎక్కువగా మాట్లాడడం అలవాటు ఉంటుందండి ఫోనుల్లో. బట్ మాట్లాడానంటే మాత్రం రెండు మూడు గంటలు మాట్లాడేసి అన్నీ నేను ఏమైతే చెప్పలేదో అవన్నీ చెప్పేసి షేర్ చేసుకుంటాను. అట్లా ఒకేసారి మనస్ఫూర్తిగా నాకు మాట్లాడాలనిపిస్తుంది. బట్ మా అమ్మకేమో రోజు మాట్లాడాలనిపిస్తుంది. ఇంకా ఇప్పటి నుంచి అయినా సరే రోజుకి కనీసము ఒక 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 ఫైవ్ మినిట్స్ అయినా మాట్లాడాలి మా అమ్మతోటి ఫోన్ చేసి. ఓకే అండి, నా పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ షోకేస్ క్లీన్ చేసేసిన తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసేసరికి కరెక్ట్ టైంకి మా హస్బెండ్ వచ్చేస్తే పైన ఫ్యాన్ ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేపించి మా పాప బెడ్ కింద టాయ్స్ ఇంకా చిన్న చిన్న బట్టలు వెజిటేబుల్స్ అన్నీ వేసేసిందండి. అవన్నీ క్లీన్ చేసేసి మొత్తం ఒకసారి టోటల్గా ఫ్లోర్ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ మా పాపకి స్నానం చేపిద్దామని వాటర్ పెట్టేశానండి. ఫస్ట్ నేను మీకు చెప్పాను కదా kitchen clothes, floor mats washing మిషన్లో వేసానని. అవి అయిపోయిన తర్వాత డైలీ యూజ్ బట్టలు కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు అవి ఆరేయడానికి వెళ్ళి మా పాపకి స్నానం చేపించేసేయాలి.
హలో అండి, మా పాపకి స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. రైస్ పెట్టేశానండి ఇప్పుడు డిన్నర్కి. మార్నింగ్ది దొండకాయ కర్రీనే ఉంది, అది కొంచెమే ఉంది అని మా హస్బెండ్ని బయటకు పంపించాను పెరుగు ప్యాకెట్లు తీసుకుని రమ్మని. ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ కల్లా ఈ క్లీనింగ్ అనేది అయిపోయిందండి. ఇంకా అవ్వలేదు, పని ఇంకా ఉంది చేయాలి, కానీ నాకు అంట్లు ఉన్నాయి అలానే ఉన్నాయి మార్నింగ్ నుంచి. ఇంకా నా వల్ల అవ్వక నేనైతే పని ఆపేసి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు మంచిగా తినేసి హ్యాపీగా పడుకుంటాను. అయితే మూవీకి వెళ్దామని అనుకున్నామండి. మా దగ్గరలో ఉన్న థియేటర్స్ మొత్తం housefull. D J Tillu two movie release అయింది కదా, అది వెళ్దామని అనుకున్నాము. బట్ అన్నీ హౌస్ఫుల్ ఉన్నాయి అనేసి ఇంకా రేపు వెళ్ళొచ్చులే అనేసి ఇంకా ఆగిపోయాము. ప్లస్ నేను కూడా ఫుల్గా టైర్డ్ అయిపోయాను, పడుకోవాలి అనిపిస్తుంది. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.